వాడే జీతగాడు అవుతాడు. డబ్బు సంపాదిద్దాం అనుకునేవాడే జీతగాడు అవుతాడు. దేవుని సంఘము, దేవుని సమాజము ఆదాయమునకు లేకపోతే డబ్బుకి నిలయం కాదండి. సంఘాల మీద డబ్బు సంపాదిద్దామని ఎప్పుడు ఎవరు అనుకోకూడదు. చాలా మంది కాపర్లు అయిపోవడానికి, పెద్దలు అయిపోవడానికి, అధ్యక్షులు వాక్యంతో కాయాలి. దేవుని వాక్కులతో సంఘాన్ని పెంచి పోషించాలి. దేవుని ప్రజలను దేవుని వాక్కులతో కాపాడగలగాలి. దొడ్డిలో ఉన్న గొర్రెల్ని ఎత్తుకెళ్ళిపోయి వేరొక కొంపటి పెట్టేయడానికి దొడ్డిదారిలోనికి ప్రవేశించకూడదు. ఈ రోజుల్లో పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలుసు, చూస్తున్నారు, సమాజం అంతా చూస్తున్నారు. అందరూ పాస్టర్లు అయిపోవాలి, అందరూ వాక్యోపదేశకులు అయిపోవాలి. అలాగే ఏర్పడుతుంది, అదే క్రమము, అదే విధానము. కానీ ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి ఒక కొత్త ట్రెండ్ ఏంటంటే, ఒక సంఘంలో ఉన్న ఒక పది మందికి చెడ్డ మాటలు చెప్పి వాళ్ళని లాక్కెళ్ళిపోతే, అలా లాక్కెళ్ళిపోయి ఒక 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 గ్రూపు, ఒక సంఘం పెట్టేయడం, గొర్రెలను లాక్కెళ్ళి సంఘం పెట్టాడు, ఈడ్చుకెళ్ళిపోయి మా వాళ్ళని చెప్పుకోవడం. ఎలా ఉంటుందంటే, ఎలా ఉన్నదంటే ఇప్పుడు పరిస్థితి. సంఘంలో భక్తి శ్రద్ధలు కలిగిన వాళ్ళు పాంప్లెట్లు పట్టుకుని ఇంటింటికి వెళతారండి. మన సంఘస్థులు ఇంటింటికి వెళ్ళి అమ్మ వాక్యాన్ని వినడానికి రండి అని ఆహ్వానిస్తూ ఉంటారు. స్త్రీలనేమిటి, పురుషులనేమిటి. ఆ ఉద్దేశంతోనే సెమినార్లు పెడుతూ ఉంటాం మనం. వాక్యం రుచి చూపించి అనేకులను సంఘంలోనికి చేర్చడానికి తాపత్రయపడుతూ ఉంటాం అందరం కూడా. నేను వాక్యం చెబుతూ ఉంటాను, కొందరు ప్రచారం చేస్తూ ఉంటారు, మరి కొందరు మరొక పని చేస్తూ ఉంటారు. ఎవరు ఏ పని చేయగలరు ఆ పని చేస్తూ ఉంటారు. ఇలాగ కష్టపడి తిరిగి అనేక మందిని సంఘమునకు ఆహ్వానించి వారికి వాక్యాన్ని వినిపిస్తూ ఉండగా, నెమ్మదిగా వారు సంఘానికి వస్తూ ఉండగా కొందరు దొంగలు బయలుదేరతారండి. ఎలా దొంగలు? వాళ్ళు ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి అనేకులను సంఘానికి తీసుకురాలేరు. అటువంటి ఆలోచన కూడా ఉండదు. మరి ఏం చేద్దాం అనుకుంటారు వీళ్ళు? వచ్చిన వాళ్లను లాక్కెళ్ళిపోదామని ప్రయత్నిస్తుంటారు. వచ్చిన వాళ్ళని అంటే మన సంఘ సభ్యులు, మన సహోదరులు కష్టపడి తిరిగి ప్రచారం చేసి కొంతమందిని సంఘానికి చేరిస్తే, వాక్యంలో వాళ్ళని స్థిరపరచడానికి ప్రయత్నిస్తే, వీళ్ళు వాళ్ళ నెంబర్లు తీసుకుని నెమ్మదిగా వాళ్లకు ఫోన్లు చేసి వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ వైపు లాక్కునే, మళ్లించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు కష్టపడి దేవుని పని చేయరు, సువార్త ప్రకటించరు. ఆహా, వీళ్ళ లక్ష్యము, వీళ్ళ గమ్యము ఆత్మలు రక్షించడం కాదు, కాదు, ఆహా, కాదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. కొంతమందిని పోగు చేసుకోవడం, పోగు చేసుకుని మాది కూడా ఒక సంఘము అని చెప్పుకోవడం అన్నమాట. మేము కూడా వాక్యం ప్రకటించేస్తున్నాము అని చెప్పుకోవడం అన్నమాట. ఇటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? దొంగలు. నేను కాదు, బైబిల్ అంటుంది. ఇటువంటి వాళ్ళు దొంగలు అంతే కదా. నువ్వు కష్టపడి సంపాదించనిది మరొకరు కష్టపడి సంపాదించినది, మరొకరు కష్టపడి సంపాదించినది నువ్వు లాక్కెళ్ళిపోదాం అనుకుంటున్నావు అంటే, లాక్కెళ్ళిపోతున్నావు అంటే నువ్వెవరివి? నువ్వు దొంగవి. నువ్వు వాక్యోపదేశకుడు ఏమిటి? సిగ్గు కూడాను. అలా పోగు చేసుకున్నది సంఘం ఏమిటి? సిగ్గు కూడా. సిగ్గుండాలి, సిగ్గు శరం ఉండాలి. అది సంఘం ఎలా అవుతుంది? దేవుని పిల్లలారా, క్రైస్ట్ చర్చ్ కువైట్ నుంచి అనేక మంది ఒకే ఒక్కసారి వచ్చి ఒక్క వారం వచ్చి వాక్యం వినండి అని అడుగుతారంటే, అలా నువ్వు ఆహ్వానించి కూర్చోబెట్టి వాక్యం చెప్పాలి ఎవరికైనా. అది విధానము, అది క్రమము. నీ వాక్యం నచ్చి నీ దగ్గర ఉండాలి ఎవరైనా.
వాక్యం వినడానికి రావాలి ఎవరైనా, వాక్యం వినడానికి రమ్మని ఆహ్వానించగలగాలి ఎవరైనా. అది పద్ధతి, అది విధానం అవుతుంది. అలా కాదండి, మనం ఆహ్వానించిన వాళ్ళని దొడ్డిదారిన లాక్కెళ్ళిపోయే ప్రయత్నం అన్నమాట. అంటే ఎంత సిగ్గుమాలిన మనుషులు ఆలోచించండి. కొంచెం కూడా సిగ్గుండదా వీళ్ళకంటే? ఉండదండి. కొంచెం కూడా భయం ఉండదా అంటే ఉండదండి. ఎవరో కష్టపడి సంపాదించిన సొమ్మును నువ్వు దొంగిలించట్లేదా? నువ్వు దొంగవు కావా? నువ్వు దేవుని పని చేస్తున్నావా? అది దేవుడి పని అవుతుందా? దాన్ని దేవుడు అంగీకరిస్తాడా? దాన్ని దేవుడు స్వీకరిస్తాడా? కష్టపడి వాక్యం చెప్పేది ఒకరు, ఎత్తుకెళ్ళిపోయేది ఇంకొకరు. విడ్డూరంగా లేదా? పైగా మన సంఘం నుండి కువైట్లో అత్యుత్తమంగా వాక్య సమాధానం చెబుతారు వీళ్ళు. దేవుని దగ్గర ఎలా తలెత్తుకుని నిలబడగలరు వీళ్ళు? ఏళ్ల తరబడి వాక్యాన్ని ప్రకటించి నేను ఆత్మను స్థిరపరిస్తే వాళ్ళందరితో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి వాళ్ళను దారి మళ్లించే ప్రయత్నంలో ఇంకొందరు. క్లాస్ అయిపోయిన తర్వాత డోరు దగ్గర నిలబడు కొంతమంది, బయట బయట బస్సు దగ్గర నిలబడు కొంతమంది, బస్సులో కొంతమంది, ఇలా ఎక్కడ పడితే అక్కడ మనుషుల ఫోన్ నెంబర్లు తీసుకుని వాళ్ళని లాక్కెళ్ళిపోయే ప్రయత్నంలో ఇంకొందరు. మీరు చేసేది సేవ, దాన్ని సేవ అంటారు ఎవరన్నా? దాన్ని సువార్త ప్రకటన అంటారా? అటువంటి దాన్ని సంఘం అంటారా? అంటారా? అటువంటి వాళ్ళను కాపర్లు అంటారా? అనరు, దొంగలు అంటారు. కాళ్ళు అరిగేలాగా, కాళ్ళు నొప్పులు పట్టేలా తిరిగి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసి సత్యాన్ని అనేకులకు అందిద్దామని అనేకులను సంఘానికి ఆహ్వానిస్తే వాళ్ళని ఈడ్చుకెళ్ళిపోతున్నారు, ఈడ్చుకెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఎంత దిగజారిపోయి బతుకుతున్నారు మీరు ఒకసారి ఆలోచించండి. ఎంత దిగజారిపోయి. వీళ్ళు దొంగలు, వీళ్ళని దొంగలు అనాలి. వీళ్ళు చేస్తున్నది దొంగతనం, దేవుని పని కాదు. సంఘం అంతటికి చెబుతున్నారు, మీరు చాలా జాగ్రత్తగా లేకపోతే మిమ్మల్ని వంకర మాటలతో ఈడ్చుకెళ్ళిపోతారు. జాగ్రత్త, ఈడ్చుకెళ్ళిపోతారు. వాక్య వ్యతిరేకమైన విధానాల్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు. రెండో చెబుతున్నాను, మీరందరూ దోచుకోబడతారు, మీరందరూ దోచుకోబడతారు. జ్ఞాపకం ఉంచుకోండి, మిమ్మల్ని దోచుకుంటారు ఆర్థికంగా రాబోయే రోజులు. మాయ మాటలతో మిమ్మల్ని దోచుకుంటారు, జాగ్రత్త. వాక్య వ్యతిరేక విధానాలు సంఘాలలోనికి చొరబడుతున్నాయి. వాక్య వ్యతిరేక ప్రవర్తనలు సంఘాలలోనికి చొరబడుతున్నాయి. మొదలైపోయింది ముఖ్యం కాదు ఇప్పుడేక, జనాలను రాబట్టడమే ముఖ్యం ఇప్పుడేక. ఆత్మను ఎలా, నువ్వు ఆత్మను రక్షిస్తున్నావా లేదా అన్నది ఎవరు పట్టించుకోరు ఇప్పుడిక. నువ్వు చర్చిని నింపావా లేదా, డబ్బులు వచ్చాయా లేదా, అదే ఇంకా రాబోయే రోజులు వచ్చేస్తున్నాయి. మీరందరూ చాలా చాలా జాగ్రత్త. వారు వంకర మాటలతో ప్రజలను ఈడ్చుకెళ్ళిపోయేవాళ్ళు. వంకర మాటలు, వంకర మాటలు మాట్లాడేవాడు అపవాది. ఏదేను తోటలో వాడు మాట్లాడిన మాటలు తెలుసా? బైబిల్ చదవండి, బైబిల్ చదివితే అర్థమవుతుంది దేవుడు సంఘాన్ని ఎలా కట్టుకుంటూ పెడతాడు అన్నది. వాక్య ప్రకటనతోనే అది సాధ్యం అవ్వాలి. నువ్వు వాక్యోపదేశకుడు వాక్యోపదేశకుడివి కావాలి అంటే నువ్వు నువ్వు వాక్యాన్ని ప్రకటించాలి. నీ వాక్య ప్రకటనతో అనేకులు స్థిరపడాలి.
దాని కొరకు నీకున్న సమస్తాన్ని నువ్వు పెట్టుబడిగా, అనగా నీ జీవితాన్ని పెట్టాలి దేవుని కొరకు. అలా కాకుండా ఎవడో సంపాదించిందని వేసుకెళ్ళిపోదాం మనం, చీల్చేద్దాం మనం అనుకుంటే అలా బోధించే వాళ్ళు వాక్యోపదేశకులు కాదు. అటువంటి పనులు చేసేవాళ్ళు దేవుని పని చేస్తున్న వాళ్ళు ఎంత మాత్రము కాదు. వాళ్ళు గొర్రెల కాపరులు కారు, వారు గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు. తోడేళ్ళు అటువంటి వాళ్ళు జాగ్రత్త. ఇటువంటి తోడేళ్లతో జాగ్రత్తగా ఉండండి. ఎంతో ప్రేమగా, ఎంతో తీయగా, ఎంతో అమాయకంగా, చిన్నపిల్లల్లా ముఖాలు పెట్టి అమాయకుల్లా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ ఏదో ఉద్ధరించేద్దాం, ఏదో సాధించేద్దాం అన్నట్టుగా కనబరుచుకుంటూ మిమ్మల్ని మోసగించి మిమ్మల్ని తప్పుదారిలోనికి నడిపించేస్తారు. గొర్రెల కాపరి వేరు అండి. గొర్రెల కాపరి అనేవాడు ప్రభు. అన్ని వంకర మాటలు, అన్ని వక్రపు మాటలు, అన్ని కుట్రలు, అన్ని మోసాలు, అంత వేషం. ప్రతి కదలికలోనూ మోసం, ప్రతి మాటలోను కుట్ర, ప్రతి విషయంలోనూ ద్వేషం. ఏం సాధిద్దామని ఏం సాధిస్తారు? దేవుడి ముందు తల ఎలా ఎత్తుకుంటారు? నిస్వార్థంగా చేయగలిగేది సేవ అంటే, పరిపూర్ణంగా చేయగలిగేది సేవ అంటే, మంచి మనస్సుతో చేసేది సేవ అంటే, దేవుని పని అంటే, దేవుని దైవ దైవ కార్యం అంటే మంచి మనస్సుతో. సంఘాలను విడదీసేయటం గొప్ప కాదు, సంఘం కట్టడం గొప్ప. సంఘాన్ని చీల్చడం గొప్ప కాదు, సంఘాన్ని ఏర్పాటు చేయడం, దేవునిచే నిర్మింపబడటం గొప్ప. చీల్చేయడం చాలా గొప్ప అనుకుంటున్నారు ఈ మధ్యకాలంలో చాలా మంది. విడగొట్టేయడం గొప్ప అనుకుంటున్నారు. అది అవమానం, అది సిగ్గు, అది వాక్య వ్యతిరేకం. గొర్రెల కాపరంటే వేరు. అతడు సంఘం కొరకు ఆలోచిస్తాడు. ప్రభు సంఘం కొరకు ప్రాణమే పెడుతున్నాడట ఏకంగా. గొర్రెల కాపరి తన గొర్రెలను దోచుకోడండి. తన గొర్రెలను దోచుకోడు. ఏ గొర్రెల కాపరి కూడా తన గొర్రెలను కాస్తాడు, చక్కగా కాస్తాడు వాటిని. అటువంటి గొర్రెల కాపరికి శిష్యులు అని చెప్పుకుంటూ మనం, ఎటువంటి గొర్రెల కాపరికి, యేసుక్రీస్తు వంటి గొర్రెల కాపరికి శిష్యులు అని చెప్పుకుంటూ దొంగల వలె బ్రతుకుతున్నారంటే, దొంగలుగా ఎంత సిగ్గు, ఎంత అవమానం. వాక్యానికి అవమానం అది, సంఘం అనే పేరుకి అవమానం అది. కాబట్టి దొంగలుగా బ్రతకకండి ఎవరు. నిక్కచ్చిగా బ్రతకండి దేవుని పనిలో, నిజాయితీగా ఉండండి దేవుని పనిలో, కష్టించి వాక్యం చెప్పండి, మహాజ్ఞానాన్ని బోధించండి. నీ వాక్యం నచ్చిన వాడు నీ దగ్గరకు వస్తాడు. ఈ దేశంలో ఎంత కష్టమైనా, నాకు ఎంత వ్యతిరేకత వచ్చినా, నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, నా మీద ఎంత ఒత్తిడి వచ్చినా, నాటి నుండి నేటి వరకు నేను చేత పట్టుకున్న వాక్యాన్ని ఎక్కడా మార్చి చెప్పలేదండి, ఎక్కడా వక్రీకరించలేదు, ఎవరిది దోచేసుకోలేదు. ఎవరన్నా వస్తే వాక్యం నచ్చితే ఉన్నారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోయారు. కొన్ని వేల మంది క్రైస్ట్ చర్చ్ కువైట్కి వచ్చి కొన్ని వేల మంది వెళ్ళిపోయారు తెలుసా? ఎందుకు వెళ్ళిపోయారు వాళ్ళందరూ? వాక్యం నచ్చక వెళ్ళిపోయారు. వాళ్ళు ఏదో అనుకుని క్రైస్ట్ చర్చ్ కువైట్కి వచ్చారు, కానీ తీరా ఇక్కడికి వచ్చినంత అది వేరుగా ఉంది, అది వాక్యానుసారంగా ఉన్నది. వాక్యానుసారమైనటువంటి సత్యం వాళ్ళకి నచ్చలేదు, వెళ్ళిపోయారు. కొన్ని వేల మంది వెళ్ళిపోయారు. దేవుడు ఎవరిని ఆకర్షిస్తే వాళ్ళు సంఘంలో నిలబడతారు, దేవుడు ఆకర్షించని వాళ్ళు ఉండరు. నువ్వు వాక్యం చెప్పు, మిగిలిన సంగతి దేవుడు చూసుకుంటాడు. అలా ఉండాలి నిజాయితీగా. అంటే తప్పించి ఇదేం వ్యాపారమా? వ్యాపారస్తులు చేసే పనులు ఇలాగే ఉంటాయి. వ్యాపారస్తుడికి లాభమే ముఖ్యం. వాడు ఎలా సంపాదిస్తున్నాడు అన్నది చూసుకోడు. ఆహా, అధిక లాభాలు వేసుకుంటాడు. ఎదుటి వారిని.